సో అనిల్ కుమార్ గారు, నేను కంపేర్ చేసి అడుగుతున్నాను, ఈ దేశంలో ఉన్నటువంటి సోకాల్డ్ ఎవరైతే రాజులుగా అలాగే దేవుళ్ళుగా చలామణి అవుతున్నారో వాళ్ళకి కూడా ఇలాంటి చరిత్ర ఉండే అవకాశం ఉంది కదా. ఉదాహరణకు మథుర, ఈ రోజుకు మథుర అనే ఊరుంది కదా, అయోధ్య, ఈ రోజుకు అయోధ్య అనే ఊరుంది కదా.
ఉంది.
అంటే మీరు చెప్పే ఉదాహరణలు ఇలా ఉన్నాయి.
అవును, నేను వెళ్ళాను పర్సనల్గా వెళ్ళి, నేను పర్సనల్గా వెళ్ళి చూసొచ్చాను.
అయోధ్య అనే ఊరుంది కాబట్టి రాముడు ఉండటం
లేదండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇది బైబిల్ గ్రంథం మన క్రైస్తవ వాంగ్మయం. వాంగ్మయం ప్రకారంగా ఆయా ప్రదేశాలు ఉన్నాయా, అప్పట్లో పొలిటికల్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మళ్ళీ అప్పట్లో న్యూమిస్మాటిక్స్ అంటే కాయిన్స్ ఉన్నాయా, లేకపోతే అక్కడ ఉన్న పురావస్తు ఆధారాలు మ్యాచ్ అవుతున్నాయా అనేవి మనం మ్యాచింగ్ చేసుకోవడమే కాకుండా ఆ కాలంలో ఉన్న ప్రజలు, ఆ కాలంలో ఉన్న రాజులు ఎవరైతే వాళ్ళ ఇప్పుడు పొంతు పిలాత్ ఉన్నాడు, పాంటిస్ పిలాత్ది అంటే పొంతు పిలాత్ది మనకి శిలాశాసనం స్టోన్ దొరుకుతుంది, అంటే పొంతు పిలాతు ఉన్నాడనే కదా.
కాయిన్స్.
సో కానీ మనం హైందవ వాంగ్మయం దగ్గరికి వచ్చేసరికి ఇలాంటి మ్యాచింగ్స్ మనం మ్యాచ్ చేయలేం.
అంటే ఎలాంటివి చేయలేరు?
ఫర్ ఎగ్జాంపుల్ వాల్మీకి రామాయణం ఉత్తరకాండ 42వ సర్గలో శ్రీరాముడు సీతమ్మ వారు వీళ్ళిద్దరూ కలిసి 10,000 సంవత్సరాలు రాజ్యం చేసినట్టుగా మనకు కనపడుతుంది. 10,000 సంవత్సరాలు. తర్వాత ఇదే వాల్మీకి రామాయణం ఉత్తరకాండ 103వ సర్గలో మనకి సీతమ్మ వారు మరి నాగలోకానికి వెళ్ళిపోయిన తర్వాత భూమిలోకి ఈ భరతుడు, లక్ష్మణుడు వీళ్ళ పిల్లల్ని వీళ్ళందరూ సెటిల్ చేసేస్తారు, వాళ్ళ వాళ్ళకి చిన్న చిన్న రాజ్యాలు ఇచ్చేస్తారు. అప్పుడు అన్నదమ్ములు అయిన రాముడు, లక్ష్మణుడు, భరతుడు ఈ ముగ్గురు పరిపాలన చేసిన కాలం ఇంకొక 10,000 సంవత్సరాలు. ఇప్పుడు టోటల్ ఎన్ని వేల సంవత్సరాలు అయింది సార్? 20,000 సంవత్సరాలు. మనం నేటికి 20,000 సంవత్సరాలు కాదు కదా, ఒక కేవలం 2,000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా కూడా మనకి ఇప్పుడు నేను చెప్పబోయి కొన్ని దొరకవు. అవి ఏం చెప్తున్నానంటే మన వాల్మీకి రామాయణం ప్రకారం చూసుకుంటే వాళ్ళు పట్టు చీరలు కట్టుకున్నట్టుగా మనకు కనపడుతుంది సీతమ్మ వారు.
రిచ్ అన్నాడు కదా మా సారు.
రిచ్, చాలా రిచ్ అండి. ఎంత రిచ్ అంటే
దేవుడు అంటే రిచ్గా ఉండాలి అన్నాడు కదా.
శ్రీరాముడు వనవాసానికి వెళ్ళే ముందు మరి కౌసల్యాదేవి అంతఃపురానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ కౌసల్యాదేవి విష్ణు పూజ చేసుకుంటూ మరి అక్కడ తెల్లని పట్టు చీర ధరించి ఉంది అని ఉంది. తర్వాత సీతమ్మ వారు రాముడు అంటే రావణుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళే ఆ సీన్లో మనకి సీతమ్మ వారు ఎల్లో కలర్ పట్టు చీర కట్టుకొని ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. మన ప్రపంచంలోనే పట్టు వ్యవస్థ ఎప్పుడు వచ్చింది?
పట్టు పురుగుల వ్యవస్థ ఎప్పుడు వచ్చింది అనేది మనం చూడాలి హిస్టారిసిటీ కోసం. ఎందుకంటే వాళ్ళు కట్టుకున్నట్టు రాసింది కదా. మరి పట్టు పురుగుల పట్టుకొని ఆ పట్టు పురుగులు అవి మల్బరీ ఆకులు తిని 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 తర్వాత అవి గొంగళి పురుగులుగా మారిన తర్వాత అవి దాన్ని చుట్టూ ఒక థ్రెడ్ లాగా తయారు చేసుకొని కకూన్గా మారుతుంది.
తయారు చేస్తాయి.
ఆ కకూన్ని వీళ్ళు ఫార్మర్స్ ఏం చేస్తారంటే తీసి వేడివేడి నీళ్ళల్లో ఉడకబెట్టి ఆ స్ట్రాండ్స్ అంటే అవి దారాలు తీస్తారు. ఈ పట్టు పరిశ్రమ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడు వచ్చింది? క్రీస్తు పూర్వం 2600 సంవత్సరాల కన్నా ముందు పట్టు పరిశ్రమ అనేది లేదు. అది చైనాలో ఉండేది పట్టు పరిశ్రమ. సింధు నది నాగరికత కాలంలో అంటే మెచ్యూర్ స్టేజ్లో ఉన్నప్పుడు 2400 బీసీ కాలంలో అప్పుడు మొట్టమొదటిసారి భారతదేశంలోకి వచ్చింది బీసీ. మరి 20,000 సంవత్సరాలు పరిపాలించారు కదా, అంటే ఇంకా మళ్ళీ త్రేతాయుగం అంటే లక్షల సంవత్సరాల క్రితం కదా. అన్ని లక్షల సంవత్సరాల క్రితం మరి పట్టు పరిశ్రమ లేదు కదా. Point number 1. Point number 2 <clears throat> ఏంటంటే మరి మనకి రామాయణంలోనే బుద్ధుడు కనపడటం. మనకి రామాయణం అయోధ్యకాండలో మనకి బుద్ధుడు కనపడతాడు. యదాహి చోరహ స తదాహి బుద్ధః, బుద్ధుడు చోరుని వంటి వాడు అని చెప్పి మరి జాబాల మహర్షిని శ్రీరాముడు తిడుతున్నట్టుగా కనపడుతుంది. మరి బుద్ధుడు కేవలం 5వ శతాబ్దానికి చెందినవాడు కదా, 5వ శతాబ్దం బీసీ కదా. అలాగే ఇంకా చాలా ఉన్నాయి, చాలా పరిశ్రమలు. మళ్ళీ ఇందాక మీరు మాట్లాడుతున్నట్టుగా మరి ఒక భూతం వచ్చింది. ఆ భూతం ఇది పుత్రకామిష్టి యాగం చేస్తున్నప్పుడు బాలకాండలో ఆ మంటల్లో నుంచి ఒక భూతం వస్తుంది. అది ఎర్రని జూలు కలిగి సింహం వలె ఉంటుంది. అది వర్ణన అవన్నీ ఉన్నాయి సార్, ఉన్నాయి.
వర్ణన కూడా ఉందా?
అది దాని కళ్ళు ఎర్రగా ఉన్నాయి, అది చూడటానికి చాలా గంభీరంగా ఉంది.
భూతమా పిశాచమా?
భూతము అనే ఉంది సార్, భూతం అనే రాసింది.
ఓకే ఓకే.
కానీ ఆ చేతిలో ఒక క్యాన్ పట్టుకున్నట్టుగా కూడా ఉంది.
ఓ.
అది తర్వాత మళ్ళీ వచ్చి దశరథుడికి నమస్కారం పెట్టి ఇది దేవతలు అన్నముతో వండిన పాయసము అని చెప్పి ఇస్తుంది.
అన్నంతో అంటే బియ్యమా?
బియ్యం, రైస్.
అరే.
సో రైస్ ఎప్పుడు వచ్చింది భారతదేశంలో, అది కూడా చూడాలిగా మనం. సింధు నది నాగరికత వాళ్ళు రైస్ తిన్నారా? తినలేదు. వాళ్ళు లేటర్ పీరియడ్ అంటే ఎర్లీ, మెచ్యూర్ అండ్ లేట్, మూడు విధాలుగా సింధు నది నాగరికతను మనం విభజించుకోవచ్చు. మొట్టమొదటి ఇది ఏదైతే మన అర్లియర్ ఉందో, early Indus valley civilization, Sindhu నది పరివాహక ప్రాంతాల్లో జీవిస్తున్న వారు, వాళ్ళకి రైస్ అంటే ఏంటో తెలియదు. సరే, మెచ్యూర్ పీరియడ్ వాళ్ళకి తెలుసా? వాళ్ళకి తెలియదు. లేటర్ పీరియడ్లో సిల్క్ రూట్ నుంచి, అంటే చైనా టు ఇండియా ఈ సిల్క్ రూట్ వరల్డ్ మొత్తాన్ని కనెక్ట్ చేసేది ఉంటుందో, సిల్క్ రూట్ నుంచి ఇండియాకి రైస్ ఫార్మింగ్ ఎలా చేయాలనే టెక్నాలజీ వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది? అది Later period, later Indus Valley civilization. మరి 20,000 సంవత్సరాలు మరి పరిపాలించారుగా. మరి 20,000 సంవత్సరాలకి వెళ్ళినప్పుడు మనకి ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. We are not getting matched anywhere. మరి సరే, ఇప్పుడు
సో మొత్తానికి అశ్వమేధ యాగం జరిగింది, అందులో భూతం దయ్యం వచ్చి ఏదో పాయసం ఇచ్చింది అంటారు మీరు కూడా.
ఒకవేళ ఇచ్చినట్టయితే మరి అన్నము, ఇప్పుడు సింధు నది నాగరికత వాళ్ళకే రైస్ అంటే ఏంటో తెలియదు. మరి వీడు ఎస్పెషల్లీ దేవతలు వండి వరి మరియు పాలతో వండిన పాయసము అని చెప్తుంది. ఈ పాయసం మళ్ళీ కౌశల్యాదేవి గారు ఏదైతే ఇందాక విష్ణు పూజ చేస్తున్నప్పుడు మరి శ్రీరాముల వారు వెళ్ళారని నేను చెప్పాను కదా, అక్కడ కూడా రైస్తో చేయబడిన పాయసం అక్కడ కూడా ఉంది ఆ రెఫరెన్స్. సో ఇవన్నీ మనం హిస్టారిసిటీ మ్యాచ్ చేసుకుంటున్నప్పుడు ఎక్కడా కుదరట్లేదు. మళ్ళీ the greatest నాకు బ్లండర్ ఎక్కడ అనిపించిందంటే, సీతమ్మ వారిని వెతకడానికి సీతమ్మ వారిని రావణుడు తీసుకెళ్ళిపోయాడండి. ఎక్కడికి తీసుకెళ్ళాడో తెలియదు ఎవరికి, ఆ టైం కల్లా తెలీదు. సరే, శ్రీరాముడికి సుగ్రీవుడికి ఫ్రెండ్షిప్ అయింది. కిష్కింద కాండకి వెళ్ళిపోదాం ఇప్పుడు. కిష్కింద కాండలో సుగ్రీవుడు వానరులందరికీ ఏం చెప్తున్నాడంటే, మీరు ఉత్తర దిక్కునమునకు వెళ్ళి అచ్చట ఉన్న యవన సక కాంబోజ గాంధార రాజ్యములలో, ఇండో గ్రీక్స్ కదా,
యవనులు అంటే గ్రీకులు కదా, శకులు అంటే ఇక్కడున్న వాళ్ళకు యవనులకు పట్టిన వాళ్ళు కదా.
Indo Scythians, Indo Scythians. Flavius Josephus the Antiquities of Jews అనే పుస్తకంలో 6వ అధ్యాయంలో మనకి ఈ సిథియన్స్ అంటే ఎవరు క్లియర్గా చెప్పాడు.
అవును, సైతీయులు అని అంటారు.
మన మాగోగైట్స్, ఈ మాగోగులే సిథియన్స్ అంటే they are partially Russians.
లైక్ అవును అవును అవును.
So
central Asian పార్ట్కు సంబంధించిన వాళ్ళు. ఓకే.
ఈ సిథియన్స్ ఇండస్ దగ్గరకు వచ్చినప్పుడు ఇండో సిథియన్స్ అయ్యారు. వాళ్ళనే సకులు అంటాం. ఏ సకులతోటి మన గౌతమిపుత్ర శాతకర్ణి యుద్ధం చేయలేదా? మరి యవనులతో గౌతమిపుత్ర శాతకర్ణి యుద్ధం చేయలేదా? యవనులు అంటే ఇండో గ్రీక్స్ తోటి. అలాగే పుష్యమిత్ర శుంగుడు ఎన్నిసార్లు అశ్వమేధ యాగం చేసినా ఊరికూరికి యవనులు పట్టుకునే వాళ్ళు కాదా? వాళ్ళకి వీళ్ళకి ఫైటింగ్స్ కాలేదా? సో ఇవన్నీ ఏంటంటే జస్ట్ ఒక 2100 years క్రితం ఉన్న ఆ ప్రజలు కనపడుతున్నారు మనకి. యవనులు, సకులు, కాంబోజులు, గంధర్వులు. గంధర్వులు అంటే ఎవరు? గాంధార రీజన్కి చెందిన వాళ్ళు. గాంధార అనే ఆ కాలంలో ఒక పద,
గాంధార అంటే ఇది ఆఫ్ఘనిస్తాన్ కదా.
yes, Gandhara capital city Takshashila.
Afghanistan.
అవును అవును.
సో ఈ తక్షశిల ఎప్పుడు కట్టించారు? BC 600. BC 600 Achaemenid empire కదా కట్టించింది.
అవును
ఆకెమినిడ్ ఎంపైర్కి చెందిన కోరేషు మన బైబిల్లో ఉన్న సైరస్ కదా కట్టించింది.
అవును అవును.
సో వీళ్ళ మళ్ళీ ఎస్.
అంటే పార్సీకులకు సంబంధించిన వాళ్ళు.
సో మనం వాల్మీకి రామాయణం 101వ సర్గ చూస్తే, ఏది మన ఉత్తరకాండ 101వ సర్గ చూస్తే భరతుడికి ఇద్దరు పిల్లలు ఉంటారండి. భరతుడికి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒకడు పెద్ద కొడుకు పేరు తక్షుడు, రెండవ కొడుకు పేరు పుష్కలుడు. ఈ తక్షుడు పుష్కలుడుని సెటిల్ చేయడానికి భరతుడు వెళ్ళి గాంధార రాజ్యం మీద యుద్ధం చేస్తే అక్కడ గాంధారువులు ఓడిపోయిన తర్వాత భరతుడు తక్షశిల కట్టించినట్టుగా మనకి రామాయణం చెప్తుంది. అప్పటిదాకా తక్షశిల అనే ఊసే లేదు, ఎందుకంటే భరతుడు కొడుకు పేరు కదా తక్షుడు అంటే. మళ్ళీ తక్షశిలాకి ట్విన్ సిటీ లాంటిదే ఇంకొక సిటీ లాంటిదే, ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ ఉంది. పుష్కలావత్ అని ఇంకొక ఊరు ఉంటుంది, అది కూడా గాంధార రాజ్యంలో ఉంది. పుష్కలుడు వల్ల ఈ కానీ ఈ పుష్కలావతం ఇండస్ వ్యాలీకి సంబంధించిన ఊరది. సో హిస్టారిసిటీ కానీ జాగ్రఫీ కానీ మనకి లేకపోతే ఈ అసలు ఏది కుదరట్లేదు.
అయితే ఇది మొత్తానికి రీసెంట్ కథ, రీసెంట్గా అల్లిన కథ అంటారా?
నా నోటితో చెప్పించుకోవాలనుకుంటున్నారా?
అంటే మీరే ఇక్కడ స్పీకర్, మీరే చెప్పాలి.
నేను స్పెషల్గా చెప్పేది ఏం లేదండి. ఇప్పుడు రామాయణం అనే కాదు, మనం హైందవ వాంగ్మయంలో మనం చూసుకుంటే మనకి ఋగ్వేదం 6వ మండలం 26వ సూక్తంలో పరసికాసురుడు కనపడతాడు. ఓ ఇంద్ర, మేము పరసికాసురుడిని వధించితిమి, హరియూప నదిని దాటితిమి అనుంది. హరియూప నది అంటే ఇప్పటికీ ఉంది. ఎక్కడుంది? పర్షియాలోనే ఉంది. హరియూప నది is nothing but Hari Rud river. Hari means Vishnu, Rud means రుద్రుడు. హరిరుద్ నదియే వీళ్ళు హరియూప నది అని ఋగ్వేదంలో రాసుకున్నారు. 6వ మండలంలో మనకు దొరుకుతుంది. మేము పరసికాసురుని పుత్రులను వధించితిమి అని ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే ఆ కాలంలో ఆ నది దాటి ఇండియాకి వస్తున్నప్పుడు, ఆర్యన్ ఇన్వేజన్ జరుగుతున్నప్పుడు మేము అప్పుడు వాళ్ళకి వాళ్ళకి పర్షియన్స్కి వీళ్ళకి పడలేదు. అప్పుడు పరసికాసురుడు ఎవరు పడకపోతే వాళ్ళు అసురులే కదా. ఇప్పుడు నేనంటే ఇష్టం లేదు, నేను అసురుని అయిపోతాను. సో పరసికాసురుని వధించితిమి అని క్లియర్గా మనకి కనపడుతుంది. సో తర్వాత మహాభారత యుద్ధంకి వెళ్ళి చూద్దాం మనం.
అంటే పర్షికాసురుడు అంటే పర్షియన్స్ అని మీ ఉద్దేశమా?
పర్షియన్స్ అని 100%. ఇంకా వేరే పర్షియన్స్ ఎవరు ఉండరు కదా. లొకేషన్ కూడా చెప్తున్నారు కదా, హరియూప నది దాటితిమి అని. మరి హరిరుద్ర రివర్ ఉంది కదా మనకి. సో మళ్ళీ ఇప్పుడు if we jump to Mahabharatam, మహాభారతంలో కూడా యవనులు, సకులు, కాంబోజులు, పల్లవులు, చోళులు, చెడిరాజులు, వీళ్ళందరూ మహాభారత యుద్ధం చేసినప్పుడు వీళ్ళందరూ ఒక్కొక్క అక్షౌహినిగా వచ్చినట్టు మనకు కనపడుతుంది.
అవును, కౌరవుల వైపు.
కానీ వీళ్ళందరూ కౌరవుల వైపు. మరి కానీ వీళ్ళందరూ మరి గౌతమిపుత్ర శాతకర్ణి, పుష్యమిత్ర శుంగుడు, లేకపోతే అశోకుడి కాలానికి చెందినవాడు.
వాళ్ళ కాలానికి చెందినోడు.
తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇట్లా మనం చూసుకుంటూ వెళ్తుంటే మనకి యవనులు, సకులు, కాంబోజులు అంతా వీళ్ళే కనపడతా ఉంటారు. సెల్యూకస్ గురించి నేను చెప్పాలనుకున్నా. సెల్యూకస్ నికేటర్ 1 లేకపోతే సెల్యూకస్ నిసేటర్ అని కూడా అంటారు. అతను అలెగ్జాండర్ తోటి కదా సార్ వచ్చింది, అలెగ్జాండర్ జనరల్ కదా. అలెగ్జాండర్కి జనరల్గా ఉన్న అతను అలెగ్జాండర్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ కొన్ని ప్రాంతాల్ని ఇతను తన దగ్గర పెట్టుకొని సెల్యూసిడ్ ఎంపైర్ అని ఒక సెల్యూసిడ్ ఎంపైర్ స్థాపించాడు. స్థాపించిన తర్వాత ఎన్నో వందల సంవత్సరాలు వీళ్ళ పూర్వజు అంటే వంశీకులు, వీళ్ళ వంశస్థులు, వంశానికి చెందిన వాళ్ళు Seleucus 1, Seleucus 2, Seleucus 1 main, తర్వాత Seleucus 2, Seleucus 3, Seleucus 4, ఆ తర్వాత కొంతమంది వస్తారు మనకి డిమెట్రియస్ అని, మెనాండర్ అని, వీళ్ళందరూ ఇండో గ్రీక్సే, యవనులే. శైలూషుడు మీకు రామాయణంలో ఏం చేస్తున్నాడు అనేది నా క్వశ్చన్.
ఓ, సెల్యూకస్ అంటే శైలూషుడు.
What is Seleucus doing in Ramayana? Seleucus ఏం చేస్తున్నాడు రామాయణంలో? ఇప్పుడు నేను ఏదైతే భరతుడి కథ చెప్పానో, భరతుడు తన ఇద్దరు కుమారులైన పుష్కలుడు మరియు తక్షుడు వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి ఎక్కడ గాంధార్ అంటే గాంధార అంటే కాంధార్, నేటి కాంధార్, అక్కడికి వెళ్ళి యుద్ధం చేసింది ఎవరి మీద? రామాయణంలోనే క్లియర్గా మనకు రెఫరెన్స్ ఉంది. 100 వాల్మీకి రామాయణం ఉత్తరాఖండ 100వ సర్గ, 100వ సర్గలో ఆ గాంధార రాజ్యములో ఉన్న శైలూషుడు అనే రాజు యొక్క వంశస్థులు, అంటే సెల్యూసిడ్ ఎంపైర్ గురించి చెప్తున్నాడు, సెల్యూకస్ పిల్లల గురించి. సో మనకి హిస్టారికల్లీ ఎక్కడ మ్యాచ్ అవుతుంది సార్? ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు. మోర్ ఓవర్ మనకి రామాయణంలో వానరులు మాట్లాడినట్టుగా కనపడుతుంది. అది ఎన్ని కోట్ల మంది వానరులు చెప్తుందంటే మనకు వాల్మీకి రామాయణం. మరి మన పురావస్తు శాఖ వాళ్ళు, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మరి ఎన్నో తవ్వకాలు జరిగినప్పుడు ఒక్కటంటే ఒక్క వానరుడి అవశేషాలు కూడా దొరకలేదు. అంటే మాట్లాడే కోతి, రైట్ అండి. అంటే ఇందాక మీరు డిచ్కి బాబా పేరు చెప్పారు కాబట్టి అది కోతులతో బ్రిడ్జ్ కట్టించాడు మా రాముడు అని ఆయనే అన్నాడు.
అని ఆయనే అన్నాడులేండి
సో కాబట్టి మనం కోతులు అనాల్సి వస్తుంది. సో నిజంగా అంటే ఎందుకంటే మనం ఇక్కడ నేను క్లియర్గా ఏం చెప్తున్నానంటే, సుగ్రీవుడు ఏం చెప్పాడు, మీరు ఉత్తర దిక్కున ఉన్న యవన సక కాంబోజ రాజ్యములలో సీతమ్మ వారిని మరియు హిమవత్ పర్వతమందు వెతికి రండు అని అన్నాడు. అంటే హిమాలయాస్ కూడా కవర్ చేసుకుంటే రండి అన్నాడు. మళ్ళీ యవనులు, సకులు, కాంబోజులు వీళ్ళంతా అలెగ్జాండర్ తర్వాత వచ్చిన వాళ్ళు కదా.
అంతే కదా.
అంటే అలెగ్జాండర్ ఉన్న టయానికి మాట్లాడే కోతులు ఇండియాలో ఉండేవా? నేను జోక్ చేయట్లేదు, నేను చాలా సీరియస్గా అడుగుతున్నా. లేదు ఇది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అంటే లక్షల సంవత్సరాల క్రితం యవనులు, సకులు, కాంబోజులు లేరు కదా.